Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. ఈ దిన వాక్య ధ్యానముకై పరిశుద్ధ గ్రంథము నుండి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుకుందాం. అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలనే అయి ఉన్నాను, మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు గాని వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడి తిని. ప్రయాసపడినది నేను కాను, నాకు తోడై ఉన్న దేవుని కృపయే. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ సమయం మందు నీవిచ్చిన వాక్యాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. నీ వాక్యమును ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి కృపను దయచేయమని, మాతో మాట్లాడమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ మాటలు వ్రాస్తున్నది ఎవరంటే అపోస్తులుడైన పౌలు గారు. ఆయన 9వ వచనములో మనం చూస్తే, ఎలయనగా నేను అపోస్తలులందరిలో తక్కువ వాడను, దేవుని సంఘమును హింసించినందున అపోస్తలులు అనబడుటకు యోగ్యుడను కాను. ఆయన ఎంత తగ్గించుకుంటున్నారు. ఒకప్పుడు హింసకుడు, దూషకుడు. ఆయన దేవుని ప్రజలపై చాలా హింసాకాండ చేసినటువంటి వ్యక్తి. మనకు తెలుసు, ప్రభువు దర్శించి ఆయన్ని మార్చుకున్నారు. అయితే అప్పటికే ఆయనకు చాలా తలాంతులు ఉన్నాయి. ప్రభువు దర్శించిన తర్వాత ఆయన చాలా గ్రంథాలు చదివారు. అలాగే గ్రీకు, హీబ్రూ, అలాగే చాలా రకాల మత సంబంధమైనటువంటి శాస్త్రాలు అన్నీ చదివారు. ఆయన మంచి జ్ఞానమును సంపాదించుకున్నారు. ఏ మాత్రం ఎక్కడ హెచ్చించుకొనకుండా తన్ను తాను తగ్గించుకొనుచున్నాడు. అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలనే అయి ఉన్నాను. దేవుని కృప ఉన్నది కాబట్టే హింసకుడు, దోషకుడు అయినటువంటి నేను ఈ రోజున అపోస్తులుడుగా పిలువబడుచున్నాను. దేవుడు ఆ ఆధిక్యతను నాకిచ్చారు అని చెప్తున్నాడు. ప్రభునందు ప్రియులారా, మనం ఈ దినమున సజీవ సంఖ్యలో ఉన్నాం, లేదా మనం ఒక మంచి కుటుంబాన్ని కలిగి ఉన్నాం, మంచి ఉద్యోగము, వ్యాపారము, ఉపాధి, అలాగే మంచి వస్తువులను కలిగి ఉన్నామంటే దేవుని మహాకృప. అంతకు మించి మనము ఆయన ఏర్పాటులో ఉన్నామంటే అదే దేవుని కృప.
ప్రభునందు ప్రియులారా, ప్రభువారు అందరికీ ఆయన కృపనిచ్చే దేవుడు. ఎవరైతే ఆయన దగ్గరకు వచ్చి ప్రభువా నీ చిత్తం ప్రకారం నేను జీవించాలనుకుంటున్నానని తగ్గించుకుంటారో, పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన వెంబడిస్తారో అందరికీ ఆయన కృపనిచ్చేటువంటి దేవుడు. అయితే ఆ కృపను సద్వినియోగం చేసుకునేవారు చాలా తక్కువ మంది, నిష్ఫలం చేసుకునేవారు చాలా ఎక్కువ మందిగా మనం చూస్తూ ఉన్నాం. బైబిల్ గ్రంథములో ఒకే గోత్రములో జన్మించినటువంటి ముగ్గురు వ్యక్తుల గురించి చెప్పాలని ఆశిస్తున్నాను. మొదటిగా రాజైన సౌలు. ఇతను బెన్యామీను గోత్రములో ఒక సాధారణమైన కుటుంబంలో పుట్టి పశువులను మేపుకుంటూ జీవనాన్ని సాగించేవాడు. దేవుని మహాకృపను బట్టి ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు ఆయన రాజుగా నియమిస్తే, ఆ సౌలు దేవుని ఆత్మను కోల్పోయి దేవునికి వ్యతిరేకంగా జీవించి రాజ్యాన్ని కోల్పోయి ఆ విధంగా చాలా చేతకాని వాడలాగా ఓడిపోయాడు, మరణించాడు. ప్రభువారు ఏ కృప అయితే ఇచ్చారో ఆ కృపను నిరర్థకం చేశాడు. అలాగే అదే గోత్రం బెన్యామీను గోత్రములో జన్మించినటువంటి రాణి అయిన ఎస్తేరు, అంటే రాణి కాకముందు సాధారణ మహిళ ఎస్తేరు, తల్లిదండ్రులు లేరు, పినతండ్రి దగ్గర పెరిగి పినతండ్రి అడుగుజాడల్లో దేవుని యందు భయభక్తులు కలిగి నడిచి ఒక దేశమునకు రాణి అయింది. దేవుడు తనకిచ్చిన కృపను నిరర్థకం చేయకుండా కాపాడుకుంది. అలాగే ప్రభునందు ప్రియులారా, మూడవది పౌలు గారు. ఈయన కూడా బెన్యామీను గోత్రీయుడే, సాధారణమైనటువంటి గోత్రములో పుట్టినవాడే. సకల ధర్మశాస్త్రాలను అభ్యసించి దేవుని చిత్తానికి తలొగ్గాడు. కాబట్టి ఆయన కృపనిచ్చారు. ఆ కృపను నిరర్థకం చేయకుండా ఉన్న కారణాన్న ఈ రోజున అపోస్తలుడైన పౌలు గారు వ్రాసినటువంటి గ్రంథాలన్నీ మనం చదువుతున్నాయి. ఆయన రాసిన గ్రంథాలు, ఆయన రాసిన ఉత్తరాలు దైవాత్మ ప్రేరేపితాలు కాబట్టి, దేవుని ఆత్మచేత వ్రాయబడినవి కాబట్టి ఈరోజు మనం పఠిస్తున్నామంటే దేవుని మహాకృప. ఈ వాక్యం వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడ, దేవుని కృప, ఆయన కృప మనందరికీ ఇచ్చారు సమానంగా. ఆ కృపను ఎవరు నిరర్ధకం చేసుకొనక వినియోగం చేసుకుందాం. అటువంటి కృప ప్రభువారు మనందరికీ దయచేయునుగాక. ప్రేమగల తండ్రి, ప్రభువా, విన్నటువంటి వాక్యం హృదయంలో భద్రపరుచుకుని కృప దయచేయండి. ఈరోజు మేము చేసే ప్రతి పనిపై నీ దృష్టి ఉంచండి. ఈరోజు ఎవరైతే బలహీనులై ఉన్నారో వారందరినీ ముట్టి బాగు చేసి ప్రభువా, మీ కృపకు పాత్రలగునట్లుగా కృప చూపించమని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి.